ఎన్ అమర్నాథ్ రెడ్డి, పలమనేరు శాసనసభ్యులైన నేను పలమనేరు పురపాలక సంఘం యొక్క ఎక్స్ అఫిషియో సభ్యులైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉన్నాననియు, భారతదేశం యొక్క సార్వభౌమత్వం మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యంను శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రిక్వెస్ట్ చేస్తున్నాం.
చైర్మన్
గౌరవ చైర్పర్సన్ గారు,
శ్రీమతి చాముండేశ్వరి గారు, సుధా గారు
గౌరవ చైర్పర్సన్ శ్రీమతి చాముండేశ్వరి సుధాకర్ గారు గౌరవ శాసనసభ్యుల వారికి సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఇక్కడేం చేస్తారు బయట?
కౌన్సిల్ సభ్యులు, సిబ్బంది మరియు పాత్రికేయ మిత్రులు అందరూ దయచేసి బయట వెయిట్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి
దయచేసి ఎవరు కూడా డోర్లు క్లోజ్ చేయండి, పంపించేసి డోర్స్ క్లోజ్ చేయండి. పోలీస్ సిబ్బంది కొద్దిగా సార్ కూడా బయట వేసుకోవాలని కోరుతున్నాను. ఎవరు కూడా దయచేసి అర్థం చేసుకోండి.
గౌరవ చైర్పర్సన్ చాముండి సుధాకర్ గారు శాసనసభ్యుల వారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. తదుపరి వైస్ చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ రవి గారు గౌరవ శాసనసభ్యుల వారికి సన్మాన కార్యక్రమం. గౌరవ వైస్ చైర్పర్సన్ గారు శాసనసభ్యుల వారికి సన్మాన కార్యక్రమం. కమిషనర్ గారు గౌరవ శాసనసభ్యుల వారికి పుష్పగుచ్చంతో వారికి సన్మాన కార్యక్రమం. కోదండ గారు గౌరవ శాసనసభ్యుల వారికి సన్మాన కార్యక్రమం. సార్ శ్రీ శ్యామ్ గారు, అదేవిధంగా సల్మా భారతి గారు, అదేవిధంగా రమేష్ రెడ్డి గారు, శాంతా రమేష్ గారు, శ్రీమతి లక్ష్మి గారు వార్డు సభ్యులు, శ్రీమతి పఠాన్ రెహానా గారు, హేమంత్ కిరణ్ గారు, కిరణ్ గారు, శ్రీ సునీత నాగరాజ్ గారు, కుమార్ గారు, శ్రీమతి సునీత నాగరాజ్ గారు, గౌడన్న గౌడన్న గారు, శ్రీమతి నూరి గారు, శ్రీమతి నూరి గారు సన్మానిస్తున్నారు. పుష్పగుచ్చంతో సన్మానిస్తున్నారు.
అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
చాముండేశ్వరి గారు, గౌరవ కౌన్సిలర్లు, అధికారులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఎక్స్ అఫిషియో సభ్యుడిగా మన మున్సిపాలిటీలో ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసుకొని మున్సిపల్లో కౌన్సిల్లో మీతో కూడా సభ్యుడిగా కలిసి ఈ యొక్క మున్సిపల్ అభివృద్ధి కార్యక్రమాల్లో మీతో కలిసి ఈ యొక్క మున్సిపాలిటీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి తప్పనిసరిగా కూడా నా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా పలమనేరు మున్సిపాలిటీలో ఈ ఈ పలమనేరు మున్సిపల్ పరిధిలో ఉండేటువంటి ప్రజలందరికీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉంది, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ పైన. తప్పనిసరిగా ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా నాకు ఈ కౌన్సిల్ కొత్త కాదు కానీ గతంలో కూడా ఈ కౌన్సిల్లో చాలా సంవత్సరాలుగా నేను కూడా ఇదే కౌన్సిల్ హాల్లో కూడా పనిచేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పట్టణంలో సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య పైన కావచ్చు, ఈ సీజనల్కి సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఈ సీజన్లో వస్తాయో వాటిపైన కొంత అప్రమత్తంగా ఉండాల్సిందిగా నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా అంటే మొదటిసారి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి మరొకసారి ఈ యొక్క మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే గతంలో కొన్ని ఆగిపోయాయో వాటినన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి తప్పనిసరిగా కూడా ప్రభుత్వ పరంగా నా వంతు సహాయ సహకారాలు అందరికీ కూడా చేయిస్తానని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధికారులు ఈ సమయంలో అటు శానిటేషన్ పైన అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ పైన కొంత అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Yeah.